రేపు ఎంతో శక్తివంతమైన రోజు పౌర్ణమి. కన్యారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వీరి జీవితంలో మునుపెన్నడూ చూడని అద్భుత మార్పులు జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపటి నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా మీరు జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశి వారి సమయంలో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అంతేకాదు, ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నాడు. మీకు దగ్గరగా ఉండడానికి, మీకు చేరువలో ఉండడానికి ఆ వ్యక్తి శతవిధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కనుక ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే చేయబోతూ ఉన్నట్లయితే కనుక ఆ వ్యక్తిని మీరు అసలు అడ్డుకోరాదు. ఎందుకంటే ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో చాలా చక్కటి ఫలితాలు అయితే మీరు చూస్తారు. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా కూడా మీ జీవితం అయితే ఆ వ్యక్తి కారణంగా మారబోతూ ఉంది. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఏ రూపంలోనైనా సరే ప్రవేశం చేయవచ్చు. కనుక మీరు కొంచెం ఆచితూచి అడుగులేసినట్లుగా ఉండాల్సి ఉంటుందండి. మీ జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని బట్టి లేదా ఆ వ్యక్తి చేసేటటువంటి పనుల్ని బట్టి, ఎందుకంటే ఆ వ్యక్తి మీకు చేరువలో ఉండడానికి ప్రయత్నం చేస్తాడు కాబట్టి మీకు ఎప్పుడూ కూడా ఏ సహాయం చేయాలి అని చెప్పినా సరే ఆ వ్యక్తి అయితే ముందుంటాడు. కనుక ఆ వ్యక్తిని మీరు ఇట్టే గుర్తుపట్టేయచ్చు. అంతే కదండి, ఈ సమయంలో ఆ వ్యక్తి కారణంగా మీరు ముఖ్యమైన శుభవార్తలన్నీ కూడా వింటారు.
ఉద్యోగులకు ఈ సమయంలో స్వస్థాన ప్రాప్తి సూచనలు అయితే ఉన్నాయి. బుద్ధిబలం బాగుండడం చేత కీలకమైన సమయాలలో సమయోచితంగా స్పందించాలి. అధికారులు మెప్పు కూడా పొందుతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. శుభయోగాలు ఉన్నాయి. మీ మీ రంగాల్లో పరిస్థితులు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే నడుస్తుందండి. సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రారంభించబోయే పనులలో విశేషమైనటువంటి ప్రగతి కూడా సాధిస్తారు. ఆనందించే అంశాలు ఉన్నాయి. గొప్పవారితో సత్సాంగత్యం కూడా మీకు ఏర్పడనుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం లేదండి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి గతంలో మీరు ఎటువంటి కలలు కన్నారో, మీ జీవితం ఏ విధంగా మారాలి అని మీరు ఊహిస్తూ ఉన్నారో అటువంటి మార్పులన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరబోతూ ఉన్నాయండి. అంతేకాదు, మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా కూడా మీ జీవితం అయితే ఈ సమయంలో మారబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జాతక పరంగా కూడా వీరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనమైతే చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరి ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు అయితే మీరు చూస్తారు. ముఖ్యంగా ఉద్యోగపరంగా మీకు ఇది చాలా మంచి సమయంగా అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు కూడా మీరు చేయాల్సి రావచ్చు. మీ సహోద్యోగులతో సంభాషణ చేసేటప్పుడు అంటే మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని అపార్థాలు లేదా మీ గురించిన ప్రతికూల మాటలు కూడా ఆ సమయంలో కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం విజయవంతం అవుతాయి. మీకు రచన పట్ల ఆసక్తి ఉంటే మీ యొక్క వ్యాసాలు కొన్ని ప్రచురితమయ్యే అవకాశం కూడా ఈ సమయంలో అధికంగానే ఉంది. అవి చాలా చాలామంది చదివి మెచ్చుకునే అవ అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ సమయం ద్వితీయార్థం సూర్యుని గోచారం నాలుగవ స్థానంలో ఉండడం చేత మీకు పని భారం కూడా అధికంగానే ఉంటుంది. మీరు అశాంతిగా ఉండవచ్చు. కొన్నిసార్లు మానసిక పరమైన ఒత్తిడికి కూడా లోను అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కుజుని గోచారం ఈ సమయంలో దాదాపుగా అనుకూలంగా ఉండడం చేత మీకు అనుకోని విధంగా ఎటువంటి సహాయమైనా కూడా లభించడంతో వాయిదా పడినటువంటి పనులు తక్కువ శ్రమతోనే మీరైతే ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మీకు కడుపు మరియు ఛాతీకి సంబంధించిన కొన్ని సమస్యలు రావచ్చండి. ముఖ్యంగా ఈ సమయం మూడవ వారం నుండి కూడా మీకు ఆరోగ్యం, మానసిక స్థితి మరియు నరాల నరాలకు సంబంధించిన సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్యపరమైన సమస్యలను అధిగమించడానికి సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవడం మరియు చాలా విశ్రాంతి అనేది తీసుకోవడం కూడా చాలా అవసరం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి సమయం సాధారణ వ్యాపారం మరియు తక్కువ పని ఒత్తిడి కూడా ఉంటుంది.
విద్యార్థులకు ఈ సమయం చాలా సపోర్టివ్గా ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుందని అర్థం. వారికి ఉపాధ్యాయుల నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి మరియు దాని ఫలితంగా వారు పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నం ఈ కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలననే కోరికనే స్వభావములు ఉంటాయండి. ఈ రాశివారు చాలా సున్నితమైన మనస్తత్వం గలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుందండి. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపని చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశివారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.